హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. మానసకు చదువు అంటే చాలా ఇష్టం, కానీ పెళ్లి చేసేశారు. పెళ్లి చేశాక తన భర్త యొక్క అంగీకారంతో తను చాలా కష్టపడి చదివి ఒక మంచి ఉద్యోగం సాధించింది. ఉద్యోగం వచ్చింది అన్న తల పొగరుతో తన భర్తను తక్కువ చేసి మాట్లాడడం మొదలుపెట్టి చివరకు విడాకుల దాకా వెళ్ళింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియో మొత్తం చూడండి. మానస ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సంబంధించిన అమ్మాయి. తను చాలా అంటే చాలా బాగా చదువుకునేది. తను ఒకటే నమ్మేది, నేను బాగా చదివితే నా జీవితాన్ని నా చదువే మార్చేస్తుంది అని. దానికి తగ్గట్టుగానే తను చాలా బాగా చదివింది. అన్నిట్లోనూ చాలా మంచి మార్కులతో పాస్ అయింది. కానీ ఇంకా పై చదువులు పంపలేక తన తండ్రి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం అని అనుకుంటాడు. కానీ ఈ పెళ్లి మానసకి అసలు ఇష్టం లేదు. ఆ అబ్బాయి పేరు శివ. శివ తన తల్లిదండ్రులకు ఒక్కగాన ఒక కొడుకు. శివ తండ్రి రిటైర్డ్ స్కూల్ మాస్టారు. కానీ శివకి చదువు వంట పట్టలేదు. చిన్న చిన్న పనులు చేసుకుంటూ బ్రతికేవాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఎంతో సరదాగా నవ్వుతూ పలకరించేవాడు. మొత్తానికి శివ మానసుల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. మానసకి పెళ్లి ఇష్టం లేకపోయినా సరే తన తండ్రి కోసం పెళ్లి ఒప్పుకుంటుంది. మానస ఒకసారి శివతో ఇలా అంటుంది, నాకు చదువు అంటే చాలా ఇష్టం, చాలా బాగా చదివేదాన్ని. కానీ మా ఫైనాన్షియల్లీ పరిస్థితులు బాగోలేక నాన్న నాకు పెళ్లి చేసేశారు అని బాధపడుతుంది. దాంతో శివ ఇలా అంటాడు, నీకు ఇప్పుడు చదువుకోవాలని ఉంటే చదువుకో, నేను నీకు అంగీకారం తెలుపుతున్నాను కదా అని అంటాడు. దాంతో మానస చాలా సంతోషపడుతుంది. తను చాలా కష్టపడి బ్యాంక్ జాబ్కి ప్రిపేర్ అవుతుంది. ఫైనల్లీ తను ఉద్యోగం సాధిస్తుంది. ఇదంతా శివ వల్లే. శివ మానస తండ్రిలాగా కాదు, నిజంగా మానస చదువుకోవడానికి ఇష్టపడుతుంది అని తెలుసుకున్న తను తనకి సపోర్ట్ చేయడం వల్లే మానస ఈ స్థాయిలో ఉంది. ఒక మంచి ఉద్యోగంలో నెలకి నలభై వేల జీతంతో తను తన జీవితాన్ని గడుపుతుంది. శివను పెళ్లి చేసుకున్నాక మానస జీవితం నిజంగా చాలా అంటే చాలా బాగుపడింది. పైగా తను వదులుకోవాలి అనుకున్న చదువును కూడా కంటిన్యూ చేయడం, తర్వాత ఉద్యోగం రావడం, ఇదంతా శివ వల్లే అని మానస ఎప్పుడూ అనుకుంటూ ఉండేది. కానీ రోజులు గడుస్తూ ఉన్నాయి. శివ ఏమి పని చేయకుండా ఇంట్లో అలా ఉంటాడు. ఏదో తన తండ్రి కోసం సహాయంగా వ్యవసాయం చేయడానికి వెళ్తూ ఉండేవాడు. అలానే చుట్టుపక్కల వాళ్ళతో సరదాగా మాట్లాడుతూ ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారు అంటే వెంటనే తన జేబులో ఎంత ఉందో చూడకుండా తీసి డబ్బులు ఇచ్చేస్తూ ఉండేవాడు. మానసకు అసలు ఈ విషయం నచ్చదు. చాలాసార్లు ఈ విషయం గురించి మాట్లాడినా సరే శివ లేదు, వాళ్ళు ఇబ్బందుల్లో ఉండడం వల్లనే వాళ్ళ చేయి చాచి డబ్బులు అడుగుతున్నారు అని అంటూ ఉండేవాడు. ఒకసారి మానస తన బ్యాంక్లో డబ్బులు తీసి ఇరవై ఐదు వేలు శివ చేతికి ఇస్తుంది. మధ్యాహ్నం ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తికి ఈ డబ్బులు ఇవ్వడం మర్చిపోకు, సరేనా శివ అంటూ తన ఉద్యోగానికి వెళ్ళిపోతుంది.
శివ ఏదో పని మీద బయటికి వెళ్తాడు. అప్పుడే ఒక వ్యక్తిని చూస్తాడు. అతను ఏదో ఇబ్బందుల్లో ఉన్నాడు అని శివకు తెలుస్తుంది. దాంతో శివ అతని దగ్గరికి వెళ్ళి ఏమైంది అని అడుగుతాడు. దాంతో ఆ వ్యక్తి జరిగింది మొత్తం చెప్తాడు. తను ఉద్యోగం కోసం హైదరాబాద్ వెళ్తున్నాను అని, నా దగ్గర పాతిక వేలు డబ్బులు ఉండాలి, అవి బస్సులో ఎవరో తప్పేశారు, నా దగ్గర ఇప్పుడు టికెట్లకు కూడా డబ్బులు లేవు, తిరిగి ఇంటికి వెళ్ళలేను అని బాధపడుతూ ఉంటాడు. దాంతో శివ ఇలా అంటాడు, ఒక నిమిషం ఆగండి అని మానస ఇచ్చిన డబ్బులు తీసి ఆ వ్యక్తి చేతిలో పెడతాడు. దాంతో ఆ వ్యక్తి చాలా సంతోషపడతాడు. నేను నిజంగా అబద్ధం చెప్పట్లేదు, నా మీద నమ్మకం ఉంచి మీరు ఈ డబ్బులు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు అండి. మీ అడ్రస్ చెప్తే నేను నా ఊరికి వెళ్ళాక మీ డబ్బులను మీకు ఇచ్చేస్తాను అని అంటాడు. దాంతో శివ ఇలా అంటాడు, నాకు ఈ డబ్బులు ఏమీ అవసరం లేదు, నిజంగా కష్టంలో ఉన్న వ్యక్తులు ఎవరైనా కనిపిస్తే వాళ్ళకి సహాయం చేయండి, వాళ్ళ నుంచి ఏమీ ఆశించకుండా వాళ్ళకు కూడా ఇలానే చెప్పండి అని అంటాడు. దాంతో ఆ వ్యక్తి చాలా సంతోషపడతాడు. తర్వాత మరుసటి రోజు మానస ఇంటికి వచ్చి శివతో ఇలా అంటుంది, ఆ వ్యక్తి వచ్చాడా, డబ్బులు ఇచ్చావా అని. అప్పుడు శివ ఇలా అంటాడు, లేదు, ఒక వ్యక్తి చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, ఆ వ్యక్తికి నేను ఈ డబ్బులు ఇచ్చాను అని అంటాడు. దాంతో మానసకు చాలా కోపం వస్తుంది. సరే అయితే ఆ వ్యక్తి ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తాడు అని అడుగుతుంది. అయితే శివ ఇలా అంటాడు, లేదు, ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదు, ఆ వ్యక్తి ఏదో ఇబ్బందుల్లో ఉన్నాడు అని మాత్రం తెలుసు అని అంటాడు. దాంతో మానసకు చాలా కోపం వస్తుంది. నేను కష్టపడి సంపాదిస్తుంటే మీరు ఊర్లో వాళ్ళకు పంచుతున్నారా అని కోప్పడుతుంది. ఆ తర్వాత వాళ్ళ మధ్య చాలా అంటే చాలా గొడవలు జరుగుతాయి. ఇంకా మానస తట్టుకోలేక శివను వదిలి పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇంత జరుగుతున్నా సరే శివ ఒక్క మాట కూడా మానసను అన్నాడు. తర్వాత పుట్టింటి నుంచి మానస విడాకుల కోసం అప్లై చేస్తుంది. విడాకులను అంగీకరిస్తూ శివ కూడా సంతకం చేస్తాడు. వాళ్ళిద్దరూ విడిపోయారు. శివ ఒంటరిగా అయిపోయాడు. తర్వాత కొన్ని రోజులకు తన తల్లిదండ్రులను కూడా కోల్పోయాడు. చివరికి అనాథగా మిగిలిపోయాడు. కానీ తన ఆత్మవిశ్వాసాన్ని ఎప్పటికీ వదులుకోలేదు. తన జీవితంలో ఏమీ జరగలేదు అన్నట్టుగానే తను ఎప్పుడూ నవ్వుతూ నలుగురికి సంతోషాన్ని పంచుతూ బ్రతుకుతూ ఉండేవాడు. తనకి ఏం చేయాలో అర్థం కాక తను ఒక టీ షాప్ను పెట్టుకున్నాడు. ఆ టీ షాప్ డబ్బులను సంపాదించడానికి కాదు, నలుగురు వ్యక్తులు కూర్చుని సంతోషంగా మాట్లాడుకోవడానికి. శివ టీ షాప్ గురించి చాలామందికి తెలుస్తుంది. చాలామంది అక్కడే కూర్చుని మాట్లాడుకుంటూ సరదాగా శివతో నవ్వుతూ పలకరిస్తూ ఉండేవారు. శివ తన మనసులో ఎంత బాధ ఉన్నా సరే దిగమింగుకుని తను ఒంటరిని కాదు అని అనుకుంటూ నలుగురితో సంతోషంగా ఉండేవాడు. ఇటుపక్క మానస తన ఉద్యోగంలో బిజీ అయిపోయింది. ఒకసారి ఏమి అయిందంటే తన బ్యాంక్లో ఏదో విషయంలో గొడవ అయింది. దాంతో కొంతమంది కరప్టెడ్ ఉద్యోగులు అని చెప్పి ఒక పది మందిని ఉద్యోగం నుండి తీసేశారు. అందులో మానస కూడా ఉంది. మానసకి ఏం చేయాలో అర్థం కాలేదు. పై ఆఫీసర్కి కూడా ఫోన్ చేసింది. నేను ఎలాంటి దాన్నో మీకు తెలుసు కదా సార్, నన్ను కరప్టెడ్ అని ఎలా అనగలుగుతున్నారు అని అంటుంది. దాంతో ఆఫీసర్ ఇలా అంటాడు, లేదమ్మా, ఎంక్వైరీ జరగాల్సి ఉంది, ఎంక్వైరీ జరిగాక ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో తెలుస్తుంది అని అంటాడు. దాంతో మానస ఏమీ చేయలేక తన పుట్టింట్లోనే ఉంటుంది.
చాలా రోజులు గడిచిపోతాయి. కానీ తన ఉద్యోగం తనే ఉండదు. తను దాచుకున్న డబ్బులన్నీ ఖర్చు అయిపోతాయి. తన తల్లిదండ్రులకు భారం అయిపోతుంది. తన వదిన కూడా తనని రాచి రంపాలు పెడుతూ ఉంటుంది. ఒకసారి మానస అన్న వచ్చి ఇలా అంటాడు, నువ్వు ఇంకో పెళ్లి చేసుకో సరేనా, ఇప్పటికే ఇంట్లో చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంతకు ముందు నువ్వు సంపాదించేదానివి, మాకు అంత తెలిసేది కాదు. ఇప్పుడు నువ్వు కూడా మా మీద పడి తింటున్నావు అని అంటాడు. దాంతో మానస చాలా బాధపడుతుంది. అప్పుడు తన మనసులో ఒకళ్ళే గుర్తుకు వచ్చారు, శివ. తను వెంటనే శివ దగ్గరకు బయలుదేరుతుంది. శివ ఒక టీ స్టాల్ పెట్టినట్టు తనకి తెలుస్తుంది. దాంతో ఆ టీ స్టాల్ దగ్గరికి మానస వెళ్తుంది. మానసను చూసిన వెంటనే ఒక్క క్షణం శివ అలానే ఆగిపోతాడు. కానీ తర్వాత కోలుకుని, రా మానస రా, కూర్చోద్దా అంటూ తన్ని చేయి పట్టుకుని తీసుకువచ్చి కూర్చోపెడతాడు. ఎలా ఉన్నావు మానస అని అంటాడు. నేను బాగానే ఉన్నాను, నువ్వేంటి ఇలా అని అంటుంది. దాంతో శివ ఇలా అంటాడు, అమ్మా నాన్న చనిపోయారు, నాకేం చేయాలో అర్థం కాలేదు. ఎవరూ లేని అనాథగా మిగలడం కంటే ఈ ఊర్లో వాళ్ళందరూ నా వాళ్ళే అని బ్రతకడం మంచిది అనిపించింది. అందుకని ఇక్కడ టీ షాప్ పెట్టుకుని నలుగురికి ఆశ్రయం కల్పిస్తున్నాను అని అంటాడు. దాంతో మనసు చాలా బాధపడుతుంది. ఇటువంటి వాడినా నేను వదులుకుంది, నాకు ఉద్యోగం ఉంది అన్న అని అమ్మా నాన్న నన్ను వాళ్ళతో తీసుకువెళ్లారు. నా ఉద్యోగం పోయిన వెంటనే వాళ్ళు నన్ను ఎంత నీచంగా చూస్తున్నారు. కానీ ఈ వ్యక్తి తన దగ్గర ఏమీ లేకపోయినా తన దగ్గర ఉన్న దాంట్లో నలుగురికి పంచుదాం అని అనుకుంటున్నాడు. ఇటువంటి వ్యక్తిని వదులుకోవడం నాదే తప్పు అనుకుంటూ ఒకసారిగా శివకాళ్ళ మీద పడి నన్ను క్షమించు, నాకు ఇంకొక ఛాన్స్ ఇవ్వు అని ఏడుస్తుంది. దాంతో శివ ఇలా అంటాడు, నేను ఎప్పుడూ నిన్ను వదలలేదు, నువ్వే నన్ను వదులుకుని వెళ్ళిపోయావు, నీ స్థానం ఎప్పుడూ నా మనసులోనే ఉంటుంది అని అంటూ తన్ని హత్తుకుంటాడు. దాంతో మానస చాలా సంతోషపడుతుంది. తరువాత మానస శివ ఇంటికి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులకి మానస తన ఉద్యోగం తనకి వచ్చేస్తుంది. తన సంపాదనలో ముప్పై శాతం పేదవాళ్లకు సహాయం చేయడానికి పక్కన ఉంచేస్తుంది. తర్వాత వాళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు పుట్టారు. Simple and happy life. చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు. ఒకరోజు శివకి ఒక ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరం ఎవరో కాదు, ఒకసారి శివ యొక్క సహాయాన్ని పొందిన ఆ వ్యక్తి రాసిందే. అందులో ఇలా ఉంది, మిత్రమా, నేనెవరో తెలియకుండా నువ్వు నాకు సహాయం చేసావు, చాలా అంటే చాలా కృతజ్ఞతలు. నువ్వు ఇచ్చిన డబ్బుతో నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేశా, దాంతో చాలా అంటే చాలా లాభాలు వచ్చాయి. నేను సంపాదించిన దాంట్లో ఇరవై శాతం పేదవాళ్ళకే ఖర్చు పెడుతున్నాను. ఎవరైనా కష్టం అని నా దగ్గరికి వస్తే వాళ్లకు సహాయం చేస్తున్నాను. నువ్వు ఒకటి మాత్రం గుర్తుంచుకో, నువ్వు ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే, నీకు ఏదైనా సహాయం కావాలి అంటే ఎప్పటికైనా నేను నీ కోసం ప్రాణాలైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నాను అంటూ ఒక ఉత్తరం తన కోసం వస్తుంది. ఆ ఉత్తరాన్ని చూసిన వెంటనే శివ చాలా సంతోషపడతాడు.
శివ మంచితనమే తనని కాపాడింది అని నేను నమ్ముతాను. తన భార్య తనను వదిలి వెళ్ళిపోయినా, తన తల్లిదండ్రులు చనిపోయినా సరే తను తన క్యారెక్టర్ని చేంజ్ చేసుకోలేదు. ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిచాడు. ఇప్పుడు తన కుటుంబంతో సంతోషంగా ఉన్నాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? అలానే మీ లైఫ్లో ఇలాంటి శివ ఎవరైనా ఉన్నారా? ఉంటే నాకు కామెంట్ చేయండి. అలానే నా ఛానల్కి కొత్తగా వస్తే please subscribe my channel friends.